ఇవాళ మా ఇంట్లో నాటుకోడి పులుసు. దానికి కావాల్సిన అల్లం పేస్టు, గరం మసాలా పొడి మొత్తం గ్రైండర్ చేసి పెట్టుకున్నా. పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఇంకంతే. నూనె కాగింది. ఇప్పుడు ముందే ఆవగింతలు చేసి పెట్టుకున్నాను. చికెను, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఎర్రగా వచ్చిందాక. ఇది అయిపోయినాక ఇది మరుగుతుంటుంది కదా, అప్పుడు సంగటి గురించి చదువుదాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయి. అల్లం పేస్టు మనకి తగినంత, పసుపు 1 స్పూన్, పచ్చివాసన పోయిన దాకా వేయించుకున్నాము. ఇప్పుడు కారం 2 స్పూన్లు కారం, చికెన్ ముక్కలు మనం ఉడకబెట్టుకున్నవి, కొంచెంసేపు మూత పెట్టి మగ్గు పెడదాం. ఈ ముక్కలు మగ్గింది చూద్దాం. ఇప్పుడు మనకు తగినంత పులుసు కోసం నీళ్లు పోసుకున్నాము. ఇప్పుడు ఉప్పు, మూత పెడదాం, ఇంకా మగ్గిద్ది. రాగి సంకటి కోసం అన్నం ఉడుకుతుంది. ఇక్కడ పిండి కలుపుకుందాం సంకట్లోకి. ఇట్లా నీళ్ళల్లో కలిపి పోసుకుంటే అన్నంలో, ఉడికిన అన్నంలో కలిసిపోయిద్ది, లేకపోతే లుండలు లుండలు కట్టిద్ది. అన్నం బాగా ఇది ఇట్లా మెత్తగా వండుకోవాలి. రాగి సంకటికి అన్నం ఉడికినాక రాగి సంకటి నీళ్ళలో కలిపి ఇట్లా పోసుకొని కలుపుకోవాలి, సాల్ట్ అవన్నీ వేసుకొని.
ఆపు. కూర బాగా మగ్గింది. ఇంకా గరం మసాలా తగినంత, కొత్తిమీర. మా ఇంట్లో నాటుకోడి పులుసు, రాగి సంకటి. రుచి చూసి చెప్పండి ఇట్లా వండుకొని. లైక్ చేయండి, షేర్ చేయండి.